సంక్రాంతి బరిలో బాలయ్య అనే టాపిక్ ఇప్పుడు వైరల్ అవుతుంది. సంక్రాంతి బరిలో బాలయ్య దిగుతున్నాడని. సో అసలు ఈ వార్త వెనుక నిజాలేంటి? సంక్రాంతి బరిలోకి బాలయ్య వస్తున్నాడా? మామూలుగా సంక్రాంతి సినిమాల్లో బాలయ్య సినిమా ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఈసారి అది జరగలేదు. ఈసారి ఆయన అఖండ టూ డిసెంబర్లో సంక్రాంతి లోపలే రిలీజ్ చేసేయాలని ప్లాన్ చేశారు. డిసెంబర్ ఐదుకి ప్లాన్ చేస్తే అది ప్రొడ్యూసర్లు ఫోర్టీన్ రీల్స్ ప్లస్ బ్యానర్ వాళ్ళు ఈరోస్ ఇంటర్నేషనల్తో ఉన్న ఆర్థిక లావాదేవీల గొడవల్లో ఈరోస్ ఇంటర్నేషనల్ మద్రాస్ హైకోర్టులో కేసు వేశారు. ఇంజక్షన్ ఆర్డర్ వచ్చింది ఆపేయమని. దాని తర్వాత బాలయ్య వాళ్ళ మీద ఆగ్రహం వ్యక్తం చేసినట్టు తెలిసింది. మొత్తానికి దిల్ రాజు, సురేష్ బాబు ఇలాంటి వాళ్ళ ఇంటర్వె ఇంటర్వెన్షన్తో అది కొంత సాల్వ్ అవడం, ఒక వారం ఆలస్యంగా పన్నెండవ తేదీ రిలీజ్ అయింది. నిజానికి అఖండ టూకి చాలా మంచి బడ్జ్, తాండవం సినిమాకి మంచి బడ్జ్ అయితే వచ్చింది. కానీ అది ఐదో తేదీ రిలీజ్ అయింటే ఆ బడ్జ్లో థియేటర్లు కూడా అప్పుడు ఒక రెండు వేల వరకు ఉండేవి. అది ఖచ్చితంగా మంచి కలెక్షన్లే చేసి ఉండేది. కానీ అది లేటుగా రిలీజ్ అయింది. అప్పటికే థియేటర్లు తగ్గిపోయినాయి. హిందీలో దురంధర్ వచ్చేసింది, అది పెద్ద హిట్ వచ్చింది. అమెరికా కానీ మిగతా దేశాల్లో కూడా హాలీవుడ్ సినిమాలు రిలీజ్ అయిపోయినాయి. అందువల్ల థియేటర్లు సరిగ్గా దొరకలేదు. ముఖ్యంగా పాన్ ఇండియా సినిమాగా దాన్ని ఫస్ట్ టైం బాలయ్య కెరీర్లో ఫస్ట్ టైము పాన్ ఇండియా సినిమాగా దాన్ని రెండు వందల కోట్ల బడ్జెట్తో చాలా కాస్ట్లీ ఫిల్మ్గా చేశారు. కానీ పాన్ ఇండియా లెవెల్లో అది రిలీజ్ కాలేదు. ముఖ్యంగా నార్త్లో, హిందీలో దానికి పదుల సంఖ్యలో కూడా థియేటర్లు దొరకలేదు. అందువల్ల తెలుగే ఆ భారాన్ని మోయాల్సి వచ్చింది. కాబట్టి బాలయ్య కెరీర్లోనే హైయెస్ట్ బడ్జెట్, హైయెస్ట్ కలెక్షన్లు, ఫస్ట్ పాన్ ఇండియా సినిమా. కానీ అది పాన్ ఇండియా సినిమాగా ప్రాక్టికల్గా జరగలేదు. దానివల్ల తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే అది ఇప్పటి వరకు మనకు అందుతున్న సమాచారం మేరకు తొంభై మూడు కోట్ల డెబ్బై ఒక్క లక్షల నెట్ ఈ రోజుకి శాఖనిల్క్ డాట్ కామ్లో ఉన్న డేటా ప్రకారం వచ్చింది. అంటే నెట్ ఇంత తక్కువ వచ్చింది. ఎందుకంటే అది నూట నలభై ఐదు కోట్ల వరకు ప్రీ థియేట్రికల్ బిజినెస్ చేసిందని చెప్తున్నారు. ఈ తొంభై మూడు కూడా రావడం గ్రేట్ అని చెప్పచ్చు. ఎందుకంటే తెలుగు రాష్ట్రాల్లోనే బాలయ్య ఈ స్థాయిలో తెచ్చుకోగలిగాడు. అది పాన్ ఇండియా లెవెల్లో ఖచ్చితంగా మంచిగా కానీ పబ్లిసిటీ చేసి థియేటర్ల సంఖ్య బలంగా ఉంటే నార్త్లో కానీ కనెక్ట్ అయింటే మాత్రం ఖచ్చితంగా అది బ్లాక్ బస్టర్ అయ్యిండేది. కానీ అవన్నీ జరగలేదు. రెండోది సినిమాలో లోపాలు కూడా చాలా ఉన్నాయి.
అవి కూడా మైనస్ టాక్ క్రియేట్ అయింది. ముఖ్యంగా ఫ్యామిలీ ఆడియన్స్ కానీ అర్బన్ యూత్ కానీ దానికి పెద్దగా ఇంట్రెస్ట్ చూపించలేదు. దాని తర్వాత అవతార్ వచ్చి దాన్ని దెబ్బతీసింది తాత్కాలికంగా. బట్ అవతార్ కూడా ఫ్లాప్ అవడంతో అవతార్ తర్వాత వీకెండ్ బ్రహ్మాండంగా మళ్ళీ కలెక్షన్లు అయితే పెరిగాయి, కానీ తర్వాత ఇంకా తగ్గిపోయినాయి. దాని తర్వాత ఎనిమిది సినిమాలు రిలీజ్ అయినాయి, అలాగా అది వెనక్కి వెళ్ళిపోయింది. అయితే ఇప్పుడు ఓటీటీలో సంక్రాంతి బరిలో అంటే అర్థం థియేటర్లో కాదు, ఓటీటీలో బాలయ్య కా ఈ సంక్రాంతి సినిమాలకి పోటీ ఇవ్వబోతున్నాడు అని చెప్తున్నాడు. సంక్రాంతి సినిమాలు ఏడు రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. ఈ ఏడు సినిమాలకి బాలయ్య ఓటీటీ ద్వారా పోటీ ఇస్తాడు. అంటే అందరూ థియేటర్లకు వెళ్ళే పరిస్థితి ఉండదు. సంక్రాంతి ఫెస్టివల్లో బంధువులు, ఫ్యామిలీ అందరూ కలిసి ఇళ్ళల్లో సినిమాలు చూసుకునే అవకాశం ఉంది. ఆ టైంలో బాలయ్య సినిమా వస్తే ఖచ్చితంగా ఇది పాన్ ఇండియా లెవెల్లో ప్రజెన్స్ చూపిస్తుంది. ఎందుకంటే థియేటర్లలో బాలయ్య సినిమా పాన్ ఇండియా లెవెల్లో వెళ్ళలేదు కాబట్టి ఇది ఇప్పుడు నెట్ఫ్లిక్స్ అన్ని భాషల్లో రిలీజ్ చేయబోతుంది. జనవరి తొమ్మిదిన రిలీజ్ అని చెప్తున్నారు. ఇంకా అఫీషియల్ స్టేట్మెంట్ రాలేదు. సో జనవరి తొమ్మిదిన రిలీజ్ అయితే మాత్రం ఖచ్చితంగా ఇది పాన్ ఇండియా లెవెల్లో ప్రజెన్స్ చూపిస్తే, నార్త్ ఇండియాలో కనుక కనెక్ట్ అయితే మాత్రం ఇది రికార్డులు క్రియేట్ చేసే అవకాశం ఉంది. ఆల్రెడీ ఎనభై నుంచి వంద కోట్లు నెట్ఫ్లిక్స్ వీళ్ళకి ఇచ్చారని చెప్తున్నారు. సో యాక్చువల్గా అయితే నెట్ఫ్లిక్స్కి సెకండ్కే వేయాలి, కానీ అగ్రిమెంట్ అలా ఉంది. కానీ అది వన్ వీక్ లేటుగా రిలీజ్ అయింది కాబట్టి ఆ వన్ వీక్ని ఇట్లా పొడిగిచ్చారని చెప్తున్నారు. సో నెట్ఫ్లిక్స్లో సంక్రాంతికి ఒక రకంగా బాలయ్య పోటీ ఇవ్వబోతున్నాడు అని. నిజానికి థియేటర్ల సినిమాలకి దీనికి ఏం పోటీ లేదు, కానీ ఇది జనాలకి బాగా ఎక్కితే థియేటర్లకి వేరే సినిమాలకి వెళ్లకుండా ఉండే అవకాశం అయితే ఉంది. సో ఏదేమైనా థియేటర్ల పోటీ, థియేటర్లలో పోటీగా బాలయ్య రాకపోయినా ఓటీటీలో మాత్రం బాలయ్య హవా ఉండే అవకాశం ఉంది. ఇది ఒక రకంగా లిట్మస్ టెస్ట్ అని చెప్పాలి. నిజంగా సినిమా నచ్చితే జనం దాన్ని చూస్తారు. రెండోది ఓటీటీలో ఉండే పాసిబిలిటీ ఏంటంటే థియేటర్లు అయితే బోరు కొట్టే పాటలు కూడా భరిస్తూ కూర్చోవాలి. కానీ ఓటీటీలో అయితే మనకి థియేటర్లో ఆ శ్రమ ఇక్కడ ఉండదు, ఫాస్ట్ ఫార్వర్డ్ చేసేయచ్చు. సో ఆ సౌలభ్యం ఉంటుంది కాబట్టి ఇక్కడ ఓటీటీలో ఈ సినిమా రిసెప్షన్ అయితే బాగానే ఉండే అవకాశం కనిపిస్తూ ఉన్నాయి. ఇక సంక్రాంతి సినిమాలు కానీ మనం చూసుకుంటే ఏడు సినిమాలు అని చెప్పాను కదా. ఏడు సినిమాల్లో ముందుగా తెలుగుది చెప్పుకుంటే తెలుగులో ఐదు సినిమాలు ఉన్నాయి. ఆ ఐదులో ప్రభాస్ the Raja Saab, మా అన్నిట్లకి బడ్జెట్ ఎక్కువ ఉండేది రాజాసాబే. ఎందుకంటే ప్రభాస్కి ఇప్పుడు పాన్ ఇండియా ఇమేజ్ ఉంది. తర్వాత Maruti Prabhas combination first time. రెండోది ప్రభాస్ ఈ కైండ్ ఆఫ్ జాన్రాలో చేయడం కూడా ఫస్ట్ టైం. అంటే ఒక హారర్ కామెడీ ప్రధానంగా అని చెప్పొచ్చు. బట్ సింపుల్గా హారర్ కామెడీ కాదు ఇది. దీంట్లో వేరే జాన్రాస్ కూడా ఉన్నాయి. దీంట్లో రొమాన్స్ ఉంది, దీంట్లో యాక్షన్ ఉంది, బ్రహ్మాండమైన థ్రిల్లర్ ఎలిమెంట్స్ ఉన్నాయి. రెండోది ఇప్పుడు మోడర్న్ డేస్కి సూట్ అయ్యే ఒక హిప్నాటిక్ ఫిగ హిప్నాటిజం ఇవన్నీ తెలిసిన ఒక మోడర్న్ విలన్ ఉన్నాడు స- సంజయ్ దత్. సో ఇలాగా ఇది అన్ని రకాలుగా కూడా బడ్జెట్ అయితే క్రియేట్ అయింది. ఆల్రెడీ ట్రైలర్ కానీ పాటలకు కానీ మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇది ప్రభాస్కి రెండోది నేషనల్ లెవెల్లో ఫ్యాన్స్ విపరీతంగా ఉంటారు. ఈ సినిమా రెండోది అంటే వింటేజ్ ప్రభాస్ని చూపిస్తుంది. ఒక డార్లింగ్ ప్రభాస్ అంటారు, ఆ కైండ్ ఆఫ్ డైలాగ్ డెలివరీ కానీ ఆ కైండ్ ఆఫ్ యాక్షన్ కానీ, ప్రభాస్ ఒక రొమాంటిక్ యాంగిల్ కానీ, ముగ్గురు హీరోయిన్లు ఉన్నారు దీంట్లో. ఇలాగా ఇది అన్ని రకాలుగా ప్రభాస్కి ఒక డిఫరెంట్ సినిమా అయ్యే అవకాశం ఉంది. సో ఈ సినిమాకి మాత్రం మంచి బడ్జెట్ అయితే సంక్రాంతి సినిమాల్లో ఫస్ట్ ఉండే అవకాశం ఉంది. ఇక రెండవది చిరంజీవిది. చిరంజీవి అనిల్ రావిపూడి. అనిల్ రావిపూడి లాస్ట్ సంక్రాంతికి సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో వచ్చాడు. అది ఎంత పెద్ద హిట్ కొట్టాడో మనకు తెలుసు. ఇప్పుడు చిరంజీవి కూడా మరింత యంగ్ లుక్లో ఉంటున్నాడు. మనశంకర్ వరప్రసాద్ గారు ఆల్రెడీ మీసాల పిల్ల పాట ఎంత పెద్ద హిట్ అయిందో మనం చూసాము, చిన్నపిల్లలు కూడా పాడుకుంటున్నారు. సో ఇప్పుడు ఈ సినిమా కూడా సంక్రాంతికి వచ్చే అవకాశం ఉంది. సో వీళ్ళిద్దరి మధ్య ప్రధానమైన పోటీ ఉండే అవకాశం ఉంది. బట్ మనశంకర వరప్రసాద్ పాన్ ఇండియాలో పెద్ద ప్రభావం చూపే అవకాశం లేదు. ఆ రకంగా రాజసాబ్కే ఎడ్జ్ అయితే ఉంటుంది. ఇది తెలుగు బేసిక్గా తెలుగు రాష్ట్రాల్లో ప్రధానంగా దీని ప్రభావం ఉండే అవకాశం ఉంది. ఇక మూడవది రవితేజ భర్త మహాశయులకు విజ్ఞప్తి, కిషోర్ తిరుమలి డైరెక్ట్ చేశాడు. ఇది కొంత రవితేజ కెరీర్లో కొద్దిగా డిఫరెంట్ ఫిల్మ్ అయ్యే అవకాశం ఉంది. ఇది కానీ ఎక్కితే ఫ్యామిలీ ఆడియన్స్కి మంచి విందు భోజనం లాగా ఉండొచ్చు, చూడాలి. ఎందుకంటే రవితేజ ఫామ్లో లేడు, కానీ సినిమా బాగుంటే మాత్రం ఖచ్చితంగా రవితేజ సినిమాకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఇక నాలుగవది నవీన్ పోలిశెట్టి. ఆయన జాతిరత్నాలు తర్వాత miss Polishetty, miss miss Shetty mister Polishetty సినిమాల తర్వాత రిలీజ్ అవుతుంది. అనగనగా ఒక రాజు సినిమా, ఇది మారేని కొత్త డైరెక్టర్ చేశాడు. ఈ సినిమా చాలా బాగా వచ్చిందనే టాక్ అయితే ఉంది నవీన్ పోలిశెట్టిది. అయితే ఇది రిలీజ్ అయితే ఇంకా డౌట్ అయితే ఉంది, మరి చేస్తారా లేదో చూడాలి. ఇక శర్వానంద్ది నారీ నారీ నడుమ మురారి, ఇది కూడా సంక్రాంతికి రిలీజ్ అని చెప్తున్నారు. ఆయన శతమానం భవతి తర్వాత చాలా గ్యాప్ వచ్చింది. ఈ సినిమా కూడా ఎప్పుడో రిలీజ్ కావాల్సింది, చాలా లేట్ అయ్యి ఇప్పుడు సంక్రాంతి రేసులకు వస్తుందా రాదా అనేది అనుమానం అయితే ఉంది. ఇక తమిళ సినిమాలు రెండు ఉన్నాయి. ఒకటి విజయ్ది జననాయకన్, తెలుగులో జననాయకుడు. ఇది విజయ్ కెరీర్లోనే చివరి సినిమా. ఆయన రాజకీయాల్లోకి వెళ్ళిపోయాడు, ఇక నేను సినిమాలు చేయను అన్నాడు. మేబీ ఆయన కొంత ఒకవేళ ఆయన సక్సెస్ అయితే సినిమాలు చేయకపోవచ్చు, ఫెయిల్ అయితే మన చిరంజీవి గారి లాగా మళ్ళీ సినిమా ఇండస్ట్రీకి రావచ్చు. ఏదేమైనా ఆయన కెరీర్లో ఇది చివరి సినిమా అని ఆయన అనౌన్స్ చేశాడు. అయితే దీని మీద ఆల్రెడీ వివాదాలు వచ్చాయి. మొన్న ట్రైలర్ రిలీజ్ అయింది. దాంతో ఇది బాలయ్య భగవంత్ కేసరి కాపీ కొట్టారని చెప్తున్నారు. ఆయుధాల దగ్గర నుంచి వాళ్ళ కూతురు ఎపిసోడ్ అన్నీ కూడా భగవంత్ కేసరిని ఎత్తేసారని చెప్తున్నారు. అది మరి ఏమవుతుందో చూడాలి. మా సినిమాని ఎత్తేసి మాకే చూపిస్తావరా అని కామెంట్ కూడా పెడుతున్నారు. మరి అది ఎలా ఉంటుందో చూడాలి. అదైతే తమిళనాడులో మాత్రం పెద్ద బడ్జెట్ ఉంది. తెలుగులో ఏమాత్రం ఇంపాక్ట్ ఉంటుందో చూడాలి. ఇక ఏడవది పరాశక్తి, శివకార్తికేయన్. శివకార్తికేయన్ ఆ మధ్య ప్రిన్స్తో తెలుగులో కూడా డైరెక్ట్ రిలీజ్లో వచ్చాడు. శివకార్తికేయన్ కూడా మన వాళ్ళకి బాగా పరిచయం. సో ఆయనది పరాశక్తి కూడా ఒక ఇంపార్టెంట్ ఫిల్మ్గా చెప్పుకోవచ్చు. సో ఈ కాంపిటీషన్లో ఏది నిలబడుతుందో చూడాలి. ఈ